హాయ్ అండి, welcome to Harleela all vlogs. ఇదిగోండి చూడండి, ఈరోజు స్పెషల్ వచ్చేసరికి స్పెషల్ ఏం కాదులేండి, శనగలు మునక్కాయ కర్రీ. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, అందరికీ మనం దేవుడికి ఎవరికైనా ఇవ్వడానికి తాంబూలాల్లో శనగలు ఉపయోగిస్తాం కదండి. ఇదిగోండి మిగిలినవి ఇట్లా కర్రీ చేసుకోవచ్చండి. ఈ మునక్కాయ శనగల కర్రీకి కావాల్సినవి ఉల్లిపాయలు, మునక్కాయలు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకండి. ఫస్ట్ ఉల్లిపాయలు, మునక్కాయలు, శనగలు మూడు కలిపి ఫ్రై చేస్తానండి. అవి వేగాక మున టమాటా ప్యూరీ వేసానండి మిక్సీ కొట్టి. తర్వాత అవి కూడా ఫ్రై అయ్యాక ఉప్పు, కారం, పసుపు వేసేసి కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసేసి, తర్వాత కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసు లైట్గా వేసానండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిదండి. మనకి హెల్త్ బాగున్నప్పుడే హెల్తీ ఫుడ్ గుర్తొస్తుందండి. శనగలు చాలా మంచివి వంటికి కూడా. అయిపోయిందండి వేడి వేడి మునక్కాయ శనగల కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.